ఏం చెప్పాడు తెలుసా? ఉమ్? సరే అమ్మాయి నువ్వు అట్టేది నేను చెప్తాడు. వాడు ఏంది చెప్పాడు? ఇదిగో పండుగాడికి, ఇదిగో పండుగాడికి లవర్ ఉందని చెప్పాడు రా.
అదేం చేయదు, నువ్వు భయపడ. నాకెప్పుడుంది?
ఆ నిజంగానే చెప్పాడు, అవునా కదా?
లేదు, కాదు.
మీ క్లాస్ అమ్మాయి అంటగా.
కాదు.
నిజం రా, ఆడు చెప్పాడు రా. అందుకే నిన్ను అడుగుతా.
కాదు, నిజంగా కాదు.
ఏంది ఏమి ఏంది కాదు?
ఆహా, వాడికుంది.
ఎవరున్నారు?
అమ్మాయిని నాకు లేదు. నాకెందుకు ఉంది?
అరే ఉందంట్రా, నీకు చెప్పాడురా బాబు.
కాదు, నాకు అస్సలు లేదు.
ఉమ్. వాడిని పిలుచుకురా పో, నేను చెప్తా. ఆ వాడిని పిలుస్తున్నా నాకు, వాడిని పిలుస్తున్నా నాకు, వాడిని పిలు.
ఆగండి, మళ్ళీ ఇదిగో రా బేబీ అని వీడిని ఈ పెట్ట పెట్టుకుంటారు. రా బేబీ.
పిలు, నేను పిలుస్తున్నానని చెప్పి పిలు. ఏ రారే. వీళ్ళిద్దరు వస్తున్నారు, ఇద్దరు ఒకరి మీద ఒకరు చెప్పుకున్నారు అనమాట. ఇప్పుడు ఏం చెప్తారో చూద్దాం. అరే ఆగండి, ఇక్కడే ఉన్నాను రా. మీరు అందరూ అటు వెళ్ళండి, మే మనం ఇటు వెళ్దాం, అలా చూద్దాం. అరే ఇప్పుడు చెప్పురా నువ్వు ఇట్రా. ఏ వాడు నీ మీద చెప్పాడు రా నీకు లవర్ ఉందని. వీడు వీడు నీ మీద చెప్పాడు రా నీకు లవర్ ఉందని.
ఉందా?
ఏ నిజం చెప్పరా, నేను ఎవరికి చెప్పనులే.
ఇడుకుంది. నాకు లేదు, వీడికి ఇద్దరున్నారు.
అరే నీకు ఇద్దరున్నారా?
ఇదిగో రోజు సైకిల్ మీద ఆ ఇంటికి వెళ్తారు ఆంటీ. ఆ ఇంట్లో ఒక అమ్మాయి వద్దిద్ది, తలుపేసుకుంటారు రోజు అమ్మాయి అమ్మాయి ఇంట్లోకి వెళ్ళి.
అవునారా?
ఈడే ఈడే ఈడే
నాకు బయట ఫోన్ ఇచ్చి గ్యాస్ ఎక్కించుకోమని అంటారు.
ఈడే అక్క ఆడికి వెళ్తాడు అక్క, ఆడు నడుచుకుంటా మెయిన్ రోడ్ దాటి వెళ్తాడు.
అవునా?
ఇద్దరు ముగ్గురు.
పొంగల్ వాళ్ళ ఇంటికి వెళ్ళా అని చెప్తున్నారు అక్క మీరు.
సరే, ఎంతగా ఆ లవర్ పేరు ఏందిరా? అమ్మాయి పేరు ఏంది మరి?
నాకు తెలీదు.
తెలుసు అన్నావు కదా నీకు,
అక్క వాడు వాడు ఆ పిల్ల పేరు తెలుసు అక్క.
వారి వారికి తెలుసు పేరు.
ఇది ఎవరికి?
నువ్వు చెప్పురా వాడి పేరు.
ఆ అమ్మాయి పేరా?
ఉమ్.
మరి వీడికి తెలియదు అక్క, మరేమన్నా అక్క.
ఆగురా.
నాకు లేదని చెప్పాను అక్క, వారు అబద్ధాలు చెప్తున్నారు. లేదని అక్క చెప్పారా అక్క?
అరే నువ్వు చెప్పరా, ఎవరికున్నా పేర్లు చెప్పండి, వదిలేస్తా.
నువ్వు చెప్పు, నాకు తెలీదు.
ఈ పేరు లక్ష్మి.
అరే లక్ష్మీనా?
అయ్యో
నాకు లేదు, వీడికుంది లక్ష్మి.
ఉంది కదా, అదిగో సాక్షి ఉంది
ఏరా ఉందారా?
లేదక్క అక్క, అన్ని అబద్ధాలు వాడక్క.
ఉంది కదా, అదిగో ఆ పిల్ల కూడా సాక్షి ఉంది.
ఏ అవునమ్మాయి.
ఆ పిల్ల కూడా, ఆమె కూడా.
మా ఉంది కదా, ఉంది. అయ్యా.
అమే ఎవరికి మేలు ఎవరుంది?
పోలీసులకు ఫోన్ చేశానా? చేశానా? వీళ్ళిద్దరు ఫోటో తీయమ్మాయి, ఇద్దరు తీయండి. జ- ఏ, తీయమ్మాయి, తీ తీ.
తిత్తున్నా. అరే మీ మీ ఏజ్ ఎంతరా?
మీ ఇద్దరిని మీ ఇద్దరిని పోలీసులు తీసా?
తీసా.
ఏ పంపిస్తా.